2029 నాటికి రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా తలపెట్టిన P4 కార్యక్రమాన్ని ఈ నెల 19 నుంచి అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మార్గదర్శుల ఎంపికలో ఎవరినీ బలవంతం చేయవద్దని స్పష్టం చేశారు. మంచి కార్యక్రమాలను అడ్డుకునేందుకు కొందరు రాక్షసుల్లా వ్యవహరిస్తున్నారని P4పై విమర్శలను ఉద్దేశించి సీఎం మండిపడ్డారు.
పేదరిక నిర్మూలన కోసం P4 కార్యక్రమం చేపట్టామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. P4పై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, P4 foundation ఉపాధ్యక్షుడు కుటుంబరావు, ఆర్థిక ప్రణాళిక శాఖ అధికారులతో సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. మార్గదర్శులిచ్చే చిన్న ఆసరా పేదలకు కొండంత అండ అవుతుందని చంద్రబాబు అన్నారు. ఆ స్ఫూర్తితోనే అవనిగడ్డ నియోజకవర్గానికి చెందిన పారిశుధ్య కార్మికురాలు పల్లెకుంట హేమలత మార్గదర్శిగా మారి ఓ వృద్ధురాలని ఆదుకుంటున్నారని గుర్తు చేశారు. బంగారు కుటుంబాలకు కావాల్సింది ఎమోషనల్ బాండింగ్, చేయూత మాత్రమేనని స్పష్టం చేశారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులతో బిల్ గేట్స్, వేదాంత లాంటి సంస్థలు పనిచేస్తున్నాయన్న సీఎం వాటికి మించి కుటుంబాలను ఆదుకోవటమే లక్ష్యంగా P4 కార్యక్రమం చేపట్టామన్నారు. ప్రజలే ఆస్తిగా జీరో పావర్టీ మిషన్ అమలు చేస్తున్నామని వివరించారు. బంగారు కుటుంబాలను ఆదుకోవటంలో మార్గదర్శుల ఎంపిక పూర్తిగా స్వచ్ఛందంగానే జరుగుతోందని, ఎక్కడా ఎవరిపైనా బలవంతం లేదని తేల్చి చెప్పారు. మంచి కార్యక్రమాలను అడ్డుకునేందుకు కొందరు రాక్షసుల తరహాలో వ్యవహరిస్తారని సీఎం మండిపడ్డారు. గతంలో జన్మభూమి, శ్రమదానం, నీరు మీరు ఇలా ఏ కార్యక్రమం చేపట్టినా విమర్శించారని గుర్తు చేశారు. ప్రజల మనస్సులో P4 పైన వ్యతిరేకత తెచ్చేందుకు ప్రయత్నిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరికి ఆర్థిక వనరులున్నా పేదల్ని ఆదుకోవడానికి మనస్సు రాదని, కొందరికి మనస్సు ఉన్నా సమయం ఉండకపోవచ్చని, ఇలాంటి వారిని గుర్తించాలని ఆదేశించారు. ఇప్పుడు బంగారు కుటుంబంలో సాయం పొందిన వారే భవిష్యత్తులో మార్గదర్శి కావచ్చని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అదనంగా బంగారు కుటుంబాలకు P4 ద్వారా సాయం అందుతుందని స్పష్టం చేశారు. విదేశాల్లోని ప్రవాసులు, పారిశ్రామికవేత్తలను కలిసి వారిలో ఆలోచన రేకెత్తించాలని సీఎం సూచించారు. ఇప్పటి వరకు 9,37,913 బంగారు కుటుంబాల ఎంపిక పూర్తయిందని, 1,03,938 మంది మార్గదర్శులను గుర్తించామని ముఖ్యమంత్రి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల బంగారు కుటుంబాలకున్న అవసరాలను ప్రాధాన్యత క్రమంలో గుర్తించినట్లు వెల్లడించారు. 11 ప్రశ్నలతో వివరాలు నమోదు చేసి ఏఐతో విశ్లేషించామని, 31% మంది ఉద్యోగ అవకాశాలు, 22% మంది వైద్య చికిత్సలు, 9% మంది చిరు వ్యాపారాల విస్తరణకు అవకాశాలు కల్పించాలని కోరినట్లు తెలిపారు. బంగారు కుటుంబాలతో పాటు గ్రామాలు, మండలాల వారీగా దత్తత తీసుకునేందుకు ముందుకొస్తున్నారని వివరించారు. తాను కూడా 250 కుటుంబాలను దత్తత తీసుకోవడంతో పాటు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అమలు చేస్తున్నారని సీఎం గుర్తు చేశారు.
ఆంధ్రప్రదేశ్ బలమైన ఆర్థికాభివృద్ధి దిశగా పయనిస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ సంతోషం వ్యక్తం చేశారు. జులై 2025లో రాష్ట్రం 3,803 కోట్ల జీఎస్టీ వసూళ్లు సాధించిందని, 2015లో జీఎస్టీ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇదే అత్యధికమని వెల్లడించారు. 14% వార్షిక వృద్ధి, దక్షిణ భారత రాష్ట్రాల్లో అత్యధిక జీఎస్టీ వృద్ధి రేటుతో దేశంలోని పెద్ద రాష్ట్రాల్లో ఏపీ మూడోదని చెప్పారు. ఆర్థిక అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ తిరిగి వచ్చిందని, రాష్ట్ర ప్రయాణం మొదలవుతోందని పేర్కొన్నారు.